కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి హైస్కూల్లో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్స్ పంపిణీ కార్యక్రమంలో శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా పాల్గొని విద్యార్థులకు విద్యామిత్ర పథకంలో పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు ప్రభుత్వ సౌకర్యాలు సక్రమంగా వినియోగించుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. మీ అందరూ కూడా ఇలా కళకళలాడుతూ సంతోషంగా నాకు ఆహ్వానం పలికినందుకు చాలా సంతోషం. నా దీవెనలు ఎప్పుడూ మీకు. మనం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ పాఠశాలలో ఓపెనింగ్ రోజున ఒక పండగ జరిగింది. అదేంటో మీ అందరికీ తెలుసు. ఏదైతే ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగిందో మా కూటమి నాయకులు తల్లికి వందనం పేరిట ప్రతి విద్యార్థికి 1వ తరగతి నుండి ఇంటర్ చదివే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇస్తామని నాడు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో రీఓపెనింగ్ జరిగిన రోజున ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయని విధంగా దాదాపు 67.27 లక్షల మందికి ఒకేసారి 13,000 రూపాయలు జమ చేయడం జరిగింది. నిజంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అన్నది మా కూటమి నాయకుల యొక్క నిబద్ధతని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, చిన్నారులు వారి తల్లులు మొహాల్లో నవ్వు చూసిన రోజు ఒక గ్రాండ్ సక్సెస్ అయిన కార్యక్రమం అది. ఒక కూటమి ప్రభుత్వం మీద ఒక నమ్మకం, ఒక మా మీద ఒక భరోసా కల్పించిన రోజు ఆ రోజు. ఇక్కడ మనం తప్పకుండా దాని గురించి ఒక్కసారి వివరించుకోవాలి. 15,000 రూపాయలు ఇస్తామని 13,000 రూపాయలు ఇచ్చారు. మిగిలిన 2,000 రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళి, లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళియా అని ఇక్కడ ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సింది ఆ 2,000 రూపాయలని పాఠశాల అభివృద్ధి కోసం చేయడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. దీన్ని పదే పదే ఒక తప్పుడు ప్రచారాన్ని పదే పదే ప్రచారం చేయడం వల్ల నిజం చేద్దామన్న ఒక వాళ్ళకు ఒక అపోహ, అది ఎప్పుడూ కూడా నిజం కాదు. ఈ కూటమి ప్రభుత్వంపై మీ అందరికీ ఉన్న నమ్మకం, భరోసా మమ్మల్ని పాఠశాలలో ఇందాక నేను హెచ్ఎం గారిని కూడా అడగడం జరిగింది. నిజంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాల మీద ఉన్న నమ్మకంతో వారి తల్లిదండ్రులు ఇంతమందిని ఒక నమ్మకం, ఆ సిబ్బంది మీద అయితేనే, ఒక ప్రభుత్వం మీద అయితే, ఒక ముందు కూడా ఇలాగే ఇంకా ఎక్కువ పర్సంటేజ్ వచ్చేలా మీ అందరూ కూడా సిబ్బందిని ప్రత్యేకించి నేను కోరుకుంటున్నాను.
పితృదేవోభవ, మూడోది ఆచార్య దేవోభవ. ఈ మూడు మర్చిపోకుండా ఉంటే మనం చక్కటి పై స్థాయికి వెళ్తాం. మరి స్కూల్ కూడా గతంలో అనేక మంది పెద్దలు, శివగారు కానీ, భద్రరారు కానీ, గాబు తాతారారు కానీ, బొజ్జబ్బాయి గారు కానీ, అదేదో గజ్జి చంటి గారు కానీ నిరంతరం పోరాడి ఈ స్కూల్ ఇక్కడికి తెచ్చి ఒక చక్కటి వ్యవస్థను కత్తిపూడిలో తెచ్చారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అప్పుడు పెద్దలు మరి ఆ వరవాన్ని కొనసాగిస్తూ మరి శాసనసభ్యురాలు కూడా పూర్వపు పెద్దలకు మంచి పేరు తెచ్చే విధంగా అంతకన్నా ఎక్కువ స్థాయిలో పనిచేయడం కోసం, ఎందుకంటే చిన్న బాధ అయితే ఉంది, తల్లికి వందనం కార్యక్రమానికి మా పెద్దలందరినీ పిలిచారు, మేమంతా మగోళ్ళే, మరి బెనిఫిట్ తల్లికి వస్తుంది. ఇక్కడ మహిళలకి నియోజకవర్గంలో ఉన్న భద్రత కానీ, చక్కటి కార్యక్రమం రూపుదిద్దించడం కానీ, ఖాళీ
మామూలుగా ఉపాధ్యాయులకి, విద్యార్థులకి నా యొక్క ఆశీస్సులు. ఈ అవకాశాన్ని ప్రభుత్వం మీకు కల్పించిన, కూటమి ప్రభుత్వం మీకు కల్పించిన ఈ అవకాశాన్ని పుస్తకాలు వచ్చి బ్యాగులు, మీ షూలు ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు కూడా మీకు ఇస్తే ఇవన్నీ అవకాశాలు మీరు ఉపయోగించుకుని.